తిరుపతి అసెంబ్లీకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. దీనిపై మీ స్పందన?
ఓం నమో వెంకటేశాయ. కలివి వెంకటేశ్వర ఆశీస్సులతో, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తిరుపతి అసెంబ్లీకి సంబంధించి టీడీపీ అభ్యర్థిగా నా అభ్యర్థిత్వము పరిశీలనలో ఉందని పార్టీ ఆఫీస్ నుంచి తెలియజేయడమైంది. అక్కడి నుండి నా ప్రొఫైల్ మొత్తం పంపించమని చెప్పి ఆదివారం నాడు నాకు కాల్ వచ్చింది, పంపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా కొద్దిమంది నాయకులు వాళ్ళు టచ్లో ఉన్నారు. సో ప్రస్తుతానికైతే నా అభ్యర్థిత్వం పరిశీలనలో ఉంది, వాళ్ళు తెలియజేశారు.
మీకు గతంలో రాజకీయ అనుభవం ఉందా? తెలుగుదేశంతో మీ అనుబంధం ఎప్పటి నుంచి?
1984 డిగ్రీ కాలేజీ అప్పటి నుంచి టీఎన్ఎస్ఎఫ్తో అనుబంధం ఉంది. 1985 టీఎన్ఎస్ఎఫ్ ప్యానల్లో కూడా స్టూడెంట్ ఎలక్షన్స్లో నేను గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత 1989 నుంచి తిరుపతి నియోజకవర్గం సంబంధించి అన్ని ఎన్నికల్లో నేను పనిచేయడం జరిగింది. తర్వాత 2012, 2019 ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎండ్ టు ఎండ్ పనిచేయడం జరిగింది. సో ఎలక్షనీరింగ్ అనేది బూత్ కమిటీలు, వార్డ్ ఇన్ఛార్జీలు, ward presidents, cluster incharges, sector incharges. ప్రత్యేకంగా చెప్పాలంటే 2012లో ఉప ఎన్నికల్లో అదర్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళ నాయకులు కానీ అందరికి కానీ నా గురించి అందరికీ తెలుసు. సో ఇప్పటికి కూడా తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం క్యాడర్తో అంతా కూడా సత్సంబాలు నెలకొల్పుతూ ఈ అనుభవం నాకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
తిరుపతి నియోజకవర్గంలో ప్రజలతో మీ ప్రజా సంబంధాలు ఎలా ఉన్నాయి?
నేను ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడ కాలేజీలో కూడా చదివిన దానివల్ల బంధుత్వాలు అయితే ఏమి, తిరుమలలో మా మేనమామలంతా తిరుమల, తిరుపతి తిరుమలలో విస్తృత బంధుత్వాలు కలిగి ఉన్నాము. అదేవిధంగా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. ఆ తర్వాత నేను ఒక రైల్వే ఉద్యోగిగా, కార్మిక నాయకుడిగా ఐఎన్టీసీలో కూడా నేను వర్క్ చేయడం జరిగింది. సో మార్కెట్ వెండర్స్ కానీ, తెలుగుగంగ వర్కర్స్ కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళ ఇన్సూరెన్స్లు కానీ కొత్త ఇదిగా ఓపెన్ చేయడం కానీ ఇవన్నీ కూడా నేను చాలా సహాయ సహకారాలతో ఇది చేయడం జరిగింది. తర్వాత 2015 నుంచి 19 వరకు తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుల వారితో యాజ్ ఎ పిఎస్గా 2 టర్మ్లు నేను పనిచేసే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ నాకు కలిగించింది. సో ఈ సందర్భంగా నా అభ్యర్థిత్వాన్ని తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నందుకు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.